వెన్నోళ్ళ గోత్రోద్భవస్య
మందడి నరసింహారెడ్డి, శాంత,
మందడి నరసింహారెడ్డి నామధేస్య శాంతానామ్ని సంతోష్ రెడ్డి నామధేస్య మాధురి నామధేస్య అశ్విని నామధేస్య రాఘవ నామధేస్య నళిని నామధేస్య ప్రణీల్ నామధేస్య సకుటుంబానాం తతః గోత్రోద్భవస్య జననీల గోత్రోద్భవస్య సత్తయ్య నామధేస్య అంసమ్మ నామధేస్య రమేష్ నామధేస్య.
సంతోష్ రెడ్డి, మాధురి, అశ్విని, రాఘవ, నళిని, ప్రణీల్.
నమస్కారం చేసుకోండి. సకుటుంబానాం సబాంధవానాం సకలాక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయభైరర్ఘేశ్వర్య పరమేశ్వర పరమేశ్వరి శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిన అనుగ్రహ సంపూర్ణ కరుణకటాక్షణ వీక్షణ ఫల సిద్ధ్యర్థం ఇదాశక్తి పుణ్యలింగేశ్వర స్వామిన అభిషేక.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
హస్తరుద్రరూపేభ్యః ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః. దివ్యమంగళానందమంగళకర్పూరః మంగళ నీరాజనం సందర్శయామి. నమః పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో శంకర హర హర నమః. శివార్పణమస్తు. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః. హర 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 మహాదేవ శంభో శంకర.
టెంపుల్ కూడా దర్శించాము. టెంపుల్ మంచిగా ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే మేము అభిషేకం కూడా చేయించాము శివలింగానికి, దాన్ని దాన్నే రేపు టెంపుల్ కంప్లీట్ అయినాక కార్తీక మాసంలో అదేవిధంగా ద్వాదశ జ్యోతిర్లింగాలకు సంబంధించిన సంబంధించిన గుళ్ళు కూడా రెడీ అవుతున్నాయి. అవి కూడా రెండు మూడు నెలల్లో దాతల సహకారం ఎక్కువ ఉంటే ఇంకా తొందరగా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. అన్ని వసతులు ఏర్పాటు చేసేటట్టుగా చూడాలని భక్తులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy క్షేత్రం. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం.
వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం డాట్ ఓఆర్జీ లేదా eight six eight six four three four four three four, eight six eight six four seven four four seven four నంబర్లను సంప్రదించండి.